బనగానపల్లె నియోజకవర్గం అవుకుపట్నంలోని ముస్లిం మైనార్టీ వారు నిత్యం ప్రార్థన చేయు నవాజ్ కొండపై వారికి సంబంధించిన ప్రార్థనా స్థలానికి బౌండరీ ముళ్ల కంచెను కీర్తిశేషులు కాటసాని నాగార్జున రెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎమ్మెల్యే తన సొంత నిధులతో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో Avuku ఎస్ఐ కిరణ్ బాబు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
अभी एम एल ए साहब बात करेंगे इंशाअल्लाह।
ఈరోజు ముస్లిం సోదరులు అని చెప్పి ఇక్కడ ముస్లిం సోదరులందరూ కూడా ఆ రోజు నేను వచ్చినప్పుడు ఇక్కడికి పిలుచుకొని వచ్చి ఈ ప్లేస్ చూపించడం జరిగింది. తప్పకుండా ఈ యొక్క ఈద్గా మరి కబ్జా కాకుండా ఖచ్చితంగా కాపాడుతానని చెప్పి మీరు చెప్పిన విధంగా చుట్టూ ఫెన్సింగ్ వేసి మరి గేటు పెట్టించి ఈరోజు ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మరి చాలా రోజుల నుంచి ఎందుకంటే ఈ యొక్క కబ్రస్థాన్ కబ్రస్థాన్ కూడా ఈరోజు ఇరవై రెండు లక్షలతో మీరు ఇంతకుముందు అడిగినారు. ఖచ్చితంగా కబ్రస్థాన్ కూడా మా కాంపౌండ్ వాళ్ళు కట్టిస్తే బాగుంటుంది. మరి బనగానపల్లిలో ఏదైతే మీరు అరవై తొమ్మిది లక్షలు పెట్టి కబ్రస్థాన్ కట్టించారో మాకు కూడా ఇక్కడ ఏర్పాటు చేయండి. ఇక్కడ ముస్లింలకు ఆ కబ్రస్థాన్ కూడా ఆక్రమణలకు గురి కాకుండా మేము బాగా దాన్ని ప్రొటెక్ట్ చేయండి అని చెప్పి కూడా అడగడం జరిగింది. మీ కోరిక మేరకు ఇరవై రెండు లక్షలు శాంక్షన్ చేసి టెండర్లు కూడా పూర్తయినాయి. ఈరోజు శంకుస్థాపన కార్యక్రమం కూడా మొదలుపెట్టి తొందరలోనే ఈ యొక్క చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కూడా నిర్మిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి ఇక్కడ కూడా మరి ముస్లింల కోరిక మేరకు కోయిలకుంటలో ఒక ఫంక్షన్ హాలు, ఇక్కడ బనగానపల్లిలో ఒక ఫంక్షన్ హాలు, అదేవిధంగా ఈద్గా నిర్మాణం కూడా జరిగింది గతంలో. ఎక్కువ ప్రతి ఒక్కరికి కూడా మంచి చేసినాం కాబట్టి మీకు మంచి చేసే వాళ్ళకు, మీకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉండే వాళ్ళకు మరి మీరు ఏదో దీన్ని అడ్డం పెట్టుకొని దీన్ని రాజకీయం చేయాలనే ఉద్దేశం నాకు లేదు. మీకు మంచి చేసినట్టనే మాకు ఓటేయండి, లేకుంటే లేదు. ఇంతటితో ముగిస్తాను.